ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఆ స్నేహితులిద్దరూ బిజినెస్లో టైకూన్లు. ఒకరి భార్యతో మరొకరికి ఇ-ల్లీ-గ-ల్ కాంటాక్ట్లు. ఒక వ్యాపారి దారుణ హత్య, మరో వ్యాపారి ఆత్మహత్య. ఈ మరణాలు ఎందుకు జరిగాయి? మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్న కామెంట్ ఈ ఇద్దరు మిత్రుల విషయంలో మరోసారి రుజువైంది. ఇ-ల్లీ-గ-ల్ కాంటాక్ట్లు పెట్టుకున్న వారిలో 95% మందికి అర్ధాంతర మరణాలే అన్న పరిస్థితి ఇక్కడ స్పష్టంగా కనిపించింది. ఇంతకీ ఏం జరిగింది? కర్ణాటక జిల్లా హుమ్కోన్ ప్రాంతానికి చెందిన వినాయక్ నాయక్, గురుప్రసాద్ రానే ఇద్దరు చిన్నతనం నుంచి స్నేహితులు. చక్కగా అందమైన అమ్మాయిల్ని పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఒకరు మద్యం వ్యాపారంలో, మరొకరు ఎలక్ట్రికల్ గూడ్స్ వ్యాపారంలో ఫుల్లుగా సంపాదించారు, కోటేశ్వరులయ్యారు. తమ సొంతూళ్లలో పెద్ద పెద్ద భవనాలు కట్టించుకున్నారు. ఆ రెండు కుటుంబాల మధ్య స్నేహం కాస్త ఒకానొక సమయంలో గాడి తప్పింది. సభ్య సమాజం తలదించుకునే రీతిలో వారు ఒకరి భార్యతో మరొకరు అక్రమ సంబంధం ఏర్పరచుకున్నారు. అది బట్టబయలైంది. జనం చీకొట్టారు. అయినా ఆ కుటుంబాలు పట్టించుకోలేదు. అలా కొన్నేళ్లు గడిచాయి. ఈ నేపథ్యంలో ఇటీవల వినాయక్ నాయక్ ఇంటి మీద ఎవరో దుండగులు దాడి చేశారు. ఆయన్ని కిరాతకంగా చంపేసి వెళ్లిపోయారు. పోలీసులు రంగంలోకి దిగారు. లభించిన సాక్ష్యాలతో చకచక ఇన్వెస్టిగేషన్ చేశారు. సుపారీ తీసుకొని హత్య చేసిన ఈ హత్యకు కారణమైన వారు గోవాకు పారిపోయినట్లు గుర్తించారు. గోవా పోలీసులు కాపు కాచారు. పకడ్బందీగా ప్లాన్ వేసి ముగ్గురు కిరాతకులను పట్టేశారు. వారంతా గురుప్రసాద్ రానే ముఖ్య అనుచరులుగా గుర్తించారు. విషయం తెలిసి గురుప్రసాద్ను అరెస్ట్ చేసేందుకు ముందుకు కదిలిన పోలీసులకు గోవాలోని మాండ్వి నదిలో గురుప్రసాద్ రానే శవం బయటపడినట్లుగా సమాచారం వచ్చింది. అతను ఆత్మహత్య చేసుకున్నట్లుగా పోలీసుల విచారణలో వెల్లడైంది. అసలు వినాయక్ నాయక్ గురుప్రసాద్ రానే ఎందుకు చంపారు? ఆ తర్వాత ఆయన ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? మంచి మిత్రులుగా ఉండి ఒకరి భార్యలతో మరొకరు అక్రమ సంబంధం పెట్టుకునే నీచమైన పనికి ఎందుకు పాల్పడ్డారు? ఆ వ్యవహారానికి ఆ ఇల్లాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? ఈ రెండు మరణాలకు ఆ ఇ-ల్లీ-గ-ల్ కాంటాక్టులు కారణమా, లేదంటే ఆ అక్రమ సంబంధాల వ్యవహారం కారణమా అన్న దాని మీద పోలీసులు విచారణ చేస్తున్నారు. కొద్ది రోజుల్లో మొత్తం విషయం తేలిపోనుంది. ఏదేమైనా ప్రతి ఇ-ల్లీ-గ-ల్ కాంటాక్ట్ కూడా కుటుంబాల్లో ఇలాంటి విషాదాంతాలను సృష్టిస్తోంది.